Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నామండి. బెల్లం, పాలు, బియ్యం అయితే చాలండి, మనకు సింపుల్గా చేసేసుకోవచ్చు. paramannam అండి ఇది చాలా చాలా టేస్టీ, సూపర్గా బాగుంటుందండి. ఈ paramannam సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. paramannam అయితే వావ్ అద్దరిపోయిందండి టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి. వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి. Thank you అండి. ఫస్ట్ అయితే మనం ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. బియ్యం తీసుకొని మనం శుభ్రంగా బాగా కడిగి మనం ఒక గంట సేపు నానపెట్టుకుందాం. ఇదిగోండి, నేనైతే ఒక గంట సేపు నానపెట్టుకున్నానండి. బియ్యం శుభ్రంగా కడిగి ఇలాగైతే అయిందండి. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి నీళ్ళు. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. మనం ఇలాగే పెట్టుకోవాలండి. మూతేసి మనం పెట్టుకుందాం. రైస్ అయితే బాగా ఉడుకుతుంది. చూడండి, మూత పెట్టి ఉడికించుకోవాలి. చూద్దామండి మనం. వావ్, ఇలాగైతే ఉడికింది మనకు అన్నం అయితే ఇలాగ ఉడికిందండి. నీళ్ళన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనం ఒక మ్యాషర్ తీసుకొని ఇలా మనం బాగా మెత్తగా చేసుకోవాలండి అన్నం. చూడండి, మనం బాగా అన్నం అయితే మ్యాష్ చేసుకున్నాం బాగా మెత్తగా ఇలాగైతే. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఏ కప్పుతో మనం బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో ఆ కప్పు నిండా మనం బెల్లం అయితే బాగా చిన్న ముక్కలు చేసుకొని నీటిలో వేసుకోవాలండి అన్నంలో. చూడండి, బెల్లాన్ని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బెల్లం బాగా కరిగేదాకా ఉడికించుకోవాలి. మనకు తీపి కావాలంటే ఇంకా కాస్త బెల్లమైనా వేసుకోవచ్చండి. మనకు సరిపోతే ఇలాగే వేసుకోవాలి. ఒక కప్పు అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు బెల్లాన్ని మనం ఇప్పుడు ఒక టీ స్పూన్ అయితే మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కింద అడుగు అంటకుండా మనం ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అయితే బాగా ఉడికిపోయింది. మొత్తం అంతా బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి చూడండి, ఒక కప్పు పాలు అయితే మనం వేసుకోవాలి ఇందుట్లో. ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి మనం. ఇలా పాలు వేసుకున్నాక మనం బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి మనం మళ్ళా. బావ్, భలే వాసన వస్తుందండి, సువాసన బెల్లంది అన్నంది. చూడండి, పాలు కూడా మనకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం పక్కకు తీసేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. చూడండి, ఇందుట్లోకి మనం నెయ్యి వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఎంతైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. చూడండి, నెయ్యి వేడెక్కిన తర్వాత మనమైతే కొద్దిగా పిస్తా పప్పులు, అలాగే బాదం పప్పు, అలాగే కిష్మిషు, అలాగే జీడిపప్పు, అలాగే ఖర్జూర పండు అన్నీ తీసుకున్నానండి. ముక్కలు కట్ చేసుకొని మనం ఇవన్నీ ఇందుట్లో వేసేసుకోవాలి. నెయ్యిలో వేసుకొని కొద్దిగా మనం వేయించుకోవాలి.
చూడండి, మనమైతే ఇలా వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత ఈ ఇవన్నీ మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఈ పరమాన్నంలో వేసేసుకున్నాం. చూడండి, మనం వేసేసుకున్నాం జీడిపప్పు అది నెయ్యి అంతా మనం కలిపేసుకొని ఈ పరమాన్నంలో వేసుకున్నామండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. చూడండి, సింపుల్గా రెడీ అయిపోయింది ఈ paramannam. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.